అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన కిచెన్ వీడియోలో అరటికాయ ఫ్రై తయారు చేసే విధానము. ఇది కొత్తగా వంట నేర్చుకునేటటువంటి వారికి, కొత్త ఏమీ తెలియని వారి కోసమే, తెలిసిన వారి కోసం కాదు. అరటికాయ ఫ్రై చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది, తేలిగ్గా అరిగిపోతుంది. అరటికాయ మనం డే టైం అదేవిధంగా నైట్ టైం కూడా చేసుకోవచ్చు. ఎక్కువ మంది నైట్ డిన్నర్లో ఇలా ఫ్రైలు చేసుకుంటూ ఉంటారు. ఏదో ఒక అదేవిధంగా అరటికాయ ఫ్రై అనేది చాలా బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది, సింపుల్గా కూడా అయిపోతుంది. అందరూ కూడా చేసుకోవచ్చు, అంటే చిన్నపిల్లలు పెద్దవాళ్ళు కూడా. అరటికాయ ముక్కల్ని ఇందులో చూపించిన పొడుగ్గా మనం కొంచెం అందంగా తడుక్కుని ఇలా పొడుగ్గా మిఠాయి కొమ్మల మాదిరిగా మనం తరుక్కుని చెక్కు శుభ్రం కడిగి చెక్కు తీసేసి తరిగి పెట్టుకొని కొద్దిగా నూనె వేసుకొని ప్యాన్లో అందులోనే కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఇంగువ, ఆ రెండు కొద్దిగా జీలకర్ర వేగి ఇంగువ కూడా బాగా వాసన వచ్చిన తర్వాత కొద్దిగా లైట్గా అప్పుడు ముక్కలు వేసి వేయించుకుని 10 నిమిషాలు వేగిపోతే అప్పుడు ఉప్పు కారం జల్లి దింపేసుకుంటే కరకరలాడుతూ టేస్టీగా ఉండి అరటికాయ ఫ్రై రెడీ అవుతుంది. ఇది మనం విడిగా సాయంకాలం విడిగా తినేయచ్చు, అన్నంలో కూడా తిన్నా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నేను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Once again ఇంకోసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి, ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. Please subscribe my channel. Thank you to all. Once again request, please subscribe my channel. Thank you to all.